ప్రకాశం జిల్లాలోని నల్లమల అటవీ సమీప మార్కాపురం,పెద్దారవీడు మండలాల్లో గ్రామాల్లో వన్యప్రాణి వారోత్సవాలు అటవీ శాఖ అధికారులు నిర్వహిస్తున్నారు. వన్యప్రాణులను రక్షించుకోవాలని, పర్యావరణ పరిరక్షణకు అందరూ పాటుపడాలి. చెట్లను నరకటం, అనుమతి లేకుండా అడవిలో ప్రవేశించడం నేరం. ఎవరైనా అడవిలో ఉచ్చులు, వలలు కలిగి అడవి జంతువులను చంపినా వారిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం 7 సంవత్సరాల జైలు శిక్షలు పడతాయని ప్లకార్డులతో పిల్లలతో కలిసి అటవీ సమీపంలోని గ్రామాలలో అటవీ శాఖ అధికారులు ప్రచారం చేపట్టారు. ప్రజలకు వన్యప్రాణి చట్టాలపై అవగాహన కలిగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కళాజాత బృందం ఆటపాటలతో, మ్యాజిక్ తో అటవీ రక్షణ, వన్యప్రాణుల సంరక్షణపై ప్రజలకు అవగాహన కలిగించారు.
తిరుగుతున్నాయా? ఎలా తిరుగుతున్నాయి? ఇలా తిరుగుతుంటాయి. ఇంతకాక మనకు వర్షాలు పడాయి కదా, గంటకు 150 కిలోమీటర్ల వేగంతో, గంటకు 200 కిలోమీటర్ల వేగంతో ఇలా చిన్నగా పైన చక్కెర్లు కొడుతుంటాయి. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది వర్షం, నల్లగా పొగలు కక్కుతుంటుంది. అలాంటి మేఘాలన్నీ కూడా ఒక అడవి ఆకర్షిస్తుంది అనమాట. ఎలాగ ఇలా చూడండి, చిన్నగా వాగులు, వంకలు, పల్లెలు, పట్టణాలు అన్ని దాటుకుంటూ ఒక ఫారెస్ట్ కి వచ్చింది. మరి ఈ అడవులను మనం ఎలా కాపాడుకోవాలి, మరి అడవులను ఎలా చూసుకోవాలి అనే అంశంపై ఒక చక్కటి మ్యాజిక్ చేస్తాను. మరి ఇద్దరు రావాలి, పెద్దవాళ్ళైనా పర్లేదు, చిన్నవాళ్ళైనా పర్లేదు, ఇద్దరు రండి. మన గ్రామ ప్రజలు మ్యాజిక్ చేసుకుందాం.